Sperm count పెరగాలి అనుకుంటున్నప్పుడు ఆహారపు అలవాట్లలో ఎటువంటి మార్పులు చేసుకోవచ్చు? 5 ముఖ్యమైన థింగ్స్ మీ ఫుడ్లో ఎలాంటివి ఇంక్లూడ్ చేసుకోవాలి ఈరోజు చూద్దాం. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే nuts. నట్స్లో వాల్నట్స్లో మనకి స్పర్మ్ క్వాంటిటీ ఇంప్రూవ్మెంట్ అవ్వటానికి హెల్ప్ అవుతూ ఉంటాయి. సీడ్స్లోకి వచ్చేసరికి sunflower seeds, pumpkin seeds. So దీంట్లో సెలీనియం, జింక్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్పర్మ్ యొక్క ఆకారాలు ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఫ్రూట్స్లోకి వచ్చేటప్పటికి మనకి పుచ్చకాయ, వాటర్ మెలన్లో మంచి లైకోపిన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి స్పర్మ్ యొక్క కౌంట్ ఇంప్రూవ్ అవ్వటానికి అవకాశాలు ఉంటాయి. ఆకుకూరలు, ముఖ్యంగా పాలకూర, స్పినాచ్లో ఉండే ఫోలిక్ యాసిడ్ కంటెంట్ వలన కూడా స్పర్మ్ మార్ఫాలజీ, ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవ్వటానికి ఛాన్సెస్ ఉంటాయి. నాన్ వెజ్లో ఎక్కువగా ఫిష్, ఫ్యాటీ ఫిష్ తీసుకుంటున్నప్పుడు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండటం వలన స్పర్మ్ యొక్క కౌంట్, కదలికలు, ఆకారాలు పెంచుకోవచ్చు. Hope you like it. Thank you.